ఇప్పుడంతా బెట్టింగ్ యాప్ల గురించి చర్చ జరుగుతూ ఉంది. అయితే పల్నాడు జిల్లాకు సంబంధించి విలేజ్ ఒకటి ఉంది. ఆ విలేజ్ పేరు నేను చెప్పను. లక్ష్మీప్రసాద్ అనే ఒక అతను ఏం చేశాడంటే సచివాలయంలో ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. మరి ఏ ఉద్యోగం ఏందని పర్టికులర్గా అతను వెల్లడించలేదు, బయట వివరాలు కూడా దొరకలేదు. అయితే ఈ లక్ష్మీప్రసాద్ అనే ఆయన ఏం చేశాడంటే, ఈ బెట్టింగ్ యాప్స్ ఉంటాయి కదా, మామూలుగా మనకి ఇన్ఫ్లుయెన్సర్స్ కొంతమంది ఉంటారు పనికిమాలిన వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే అధిక ఆదాయం కోసం, ఎక్కువ డబ్బు కోసం ఏం చేస్తారంటే బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తారు వాళ్ళు. సరే, వాళ్ళు చేసినా చేయకపోయినా అనాది కాలంగా చాలా కాలంగా బెట్టింగ్ యాప్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. తెలిసి తెలియక చాలామంది ఆడి డబ్బు కూడా పోగొట్టుకుంటున్నారు. సరే, డబ్బు పోగొట్టుకున్నారా పోగొట్టుకోలేదా ఇవన్నీ పక్కన పెడితే, వాళ్ళు పోగొట్టుకున్న వాళ్ళు సొంత డబ్బు పోగొట్టుకున్నారు. అంటే ఇప్పుడు వాళ్ళ ఇంట్లో డబ్బులు ఉన్నాయో వాళ్ళ దగ్గర ఉన్నాయో లేకపోతే వాళ్ళు ఏం చేసి ఎట్టగో పోగొట్టుకున్నారో అది తర్వాత విషయం. అయితే ఈ లక్ష్మీప్రసాద్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఆ సచివాలయంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఉన్నాడు కదా, ఆయన మామూలుగా బెట్టింగ్లు ఆడతా ఈ సచివాలయంలో పనిచేస్తున్నాడు కదా, ఆ ఏదైతే పెన్షన్ అమౌంట్ ఉన్నది కదా, ఆ నెల కాగానే వృద్ధులకి, పేదలకి, లేకపోతే వికలాంగులకి ఇలాగా రకరకాల అమౌంట్ వచ్చింది పంచమని. ఆ అమౌంట్ని ఇతను ఈ బెట్టింగ్ యాప్స్ కోసం ఆడాడు. ఈ బెట్టింగ్ యాప్స్లో పెట్టేశాడు ఆ డబ్బు మొత్తాన్ని. పెట్టడంతో ఆ డబ్బులు కాస్త ఇతని పోయినాయి, ఆడ సచివాలయానికి సంబంధించిన డబ్బులు పోయినాయి. దాంతో అతను ఏం చేశాడంటే ఆయన భార్యని వాళ్ళిద్దరు పిల్లల్ని తీసుకొని 2-3 రోజుల నుంచి కనబడకుండా వెళ్ళిపోయాడు. దాంతో ఫుడ్డు, అకామిడేషను ఏవీ లేకుండా చాలా ఇబ్బందులు పడ్డారు. అయితే తను చేసిన ఒకే ఒక మంచి పని ఏంటంటే, కెమెరా తీసుకొని, ఫోన్ ఉంది కదా, ఆ ఫోన్ తీసుకొని, సార్ నేను పలానా లక్ష్మీప్రసాద్ని, అయితే నేను ఇలా తప్పు చేశాను, ఇట్లా బెట్టింగ్ యాప్లు లేకపోతే ఏవో చేశాను, డబ్బులు పోయినాయి, నేను చెప్పలేక లేకపోతే ఇబ్బంది పడ్డాను, నాకు గనక ఒక అవకాశం ఇస్తే నేను తప్పు చేశాను కాబట్టి ఆ డబ్బులు వాళ్ళ తండ్రిని కానీ ఎవరో ఒకరిని అడిగి నేను రీపేమెంట్ చేస్తాను, ఒక రోజు కాకపోతే రెండు రోజులు కాకపోతే 4 నెలలు కొద్ది టైం తీసుకొని చేస్తాను, నేను తప్పు చేశాను కాబట్టి నన్ను కాపాడండి అని ఆ సంబంధిత అధికారిని అడిగారు. అధికారినే కాదు, ఇతను చేసిన ఇంకో మంచి పని ఏంటంటే, మన నారా లోకేష్ గారు ఉన్నారు కదా, వాళ్ళని కూడా అపాలజైజ్ చేసి, సార్ నారా లోకేష్ గారు నేను ఇట్లా జరిగింది, తప్పు అయింది, నేను మళ్ళీ మార్చుకుంటాను, ఇట్లా ఆఫీసర్ నేను పలానా ఆఫీసులో పనిచేస్తున్నాను అని చెబితే నారా లోకేష్ గారు చూడండి ఎంత మంచి మనసుతో ఆయన ట్వీట్ చేశాడు. ఆయన ట్వీట్ చేయకపోయినా కానీ ఇతనికి ఇంత కొద్దిగా అండదండ అనేది దొరికేది కాదు. నారా లోకేష్ గారు ఏమని చెప్పారంటే, తమ్ముడు మీరు చేసింది తప్పే, ముమ్మాటికి తప్పే, బెట్టింగ్ ఆడడం తప్పు, బెట్టింగ్లో కూడా సచివాలయం డబ్బు వాడుకోవడం ఇంకా తప్పు. అయితే తప్పు చేయడం కాదు, దాన్ని తెలుసుకోవడం చాలా మంచిది. నువ్వు చాలా కాబట్టి నువ్వు వచ్చి మళ్ళీ వచ్చేయండి, మేము ఇబ్బంది లేకుండా మేము మీ చేత వర్క్ చేయించుకుంటాం, కాకపోతే బెట్టింగ్ ఆడడం తప్పని నారా లోకేష్ గారు ట్వీట్ చేశారు. చాలా అసలు ఎంత బాగా చేశారంటే, మీరు తిరిగి వచ్చేయండి, మీకు భద్రత కల్పిస్తామని కూడా చెప్పారు. అయితే ఈ లక్ష్మీ ఆయన ఏం చేశాడంటే, వాళ్ళ పిల్లలకి ఇట్లా అవ్వడం వలన ఫుడ్డు వాటికి అన్నీ ఇబ్బంది అయిందని చెప్పడంతో నారా లోకేష్ గారు మీరు వచ్చిన తర్వాత మీకు భద్రత కల్పిస్తాము, మళ్ళీ మీరు వచ్చేసేయండి, ఆ పేమెంట్ తిరిగి వాటి గురించి చెప్పేశారు. అంటే ఒక మేము ఉన్నాము అని ఒక ధైర్యం ఇచ్చారు. నారా లోకేష్ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఆయన రియాక్ట్ అయిన తీరు చాలా బాగుంది. నేనేం టీడీపీ కాదు, వైసీపీ కాదు, ఏది కాదు. కాకపోతే ఇక్కడ జరిగిన పరిణామం చూస్తే లోకల్ బాయ్ నాని అనే ఒక అతను ఉన్నాడు. అతను ఏం చేశాడు, పెద్ద యూట్యూబరు, చాలా పెద్ద యూట్యూబరు, అంతేకాకుండా చాలా పెద్ద ఇన్ఫ్లుయెన్సరు. తనేం చేశాడు, ఒక వీడియోలో వాళ్ళ ఆవిడ ఏదో షాపింగ్ చేయాలంటే ఇట్లా బెట్టింగ్ యాప్ ఆడుతున్నాను, బెట్టింగ్ యాప్లో అమౌంట్ పెడుతున్నాను, ఈ 3 లక్షలు 4 లక్షలు వస్తే ఎమ్మనే వెళ్ళి మనం డబ్బులు డ్రా చేసుకుందాం అని పెట్టేశాడు. చూసారా? కాబట్టి అంటే లోకల్ బాయ్ నాని ఎంత పెద్ద ఇన్ఫ్లుయెన్సరో మనకు తెలిసింది. అతను ఒక వీడియో పెడితే చాలు లక్షల్లో వ్యూస్ వస్తాయి ఇన్స్టాగ్రామ్లో కానీ మిగతా వాటిలో కానీ. అంత పెద్ద యూట్యూబరు ఇంత చిన్న విషయాన్ని అవగాహన లేకుండా చేసి తను జైలు పాలయ్యాడు. అంతేకాకుండా ఇలాంటి వాళ్ళేమో డబ్బులు పోగొట్టుకుంటున్నారు. కాబట్టి బెట్టింగ్ యాప్లకి దూరంగా ఉండండి ఎవరైనా కానివ్వండి. ఏదైనా కానీ మనం చేసేదానికి స్కిల్ బేస్డ్గానే వచ్చింది కానీ ఫ్రీగా అయితే ఏదీ రాదు.